తెలుగులో మ‌ళ్లీ మెల్లిమెల్లిగా అవకాశాల్ని అందిపుచ్చుకుంటోంది Regina. ప్రస్తుతం జో అచ్యుతానంద మూవీలో నారా రోహిత్తో కలిసి నటిస్తోంది. ఆ చిత్రానికి అవసరాల శ్రీనివాస్ దర్శకుడు. ఇప్పుడు అదే దర్శకుడితో వెండితెరపై రొమాన్స్ చేయబోతోంది Regina. హిందీలో ఘన విజయం సాధించిన చిత్రం హంటర్. ఈ సినిమాని ఇప్పుడు తెలుగులో రీమేక్ చేయబోతున్నట్టు టాక్. నవీన్ దర్శకుడిగా పరిచయమవుతున్నాడు. ఇందులో అవసరాల శ్రీనివాస్, Regina జంటగా నటిస్తున్నారట. సెక్స్ మానియా ఉన్న యువకుడిగా అవసరాల శ్రీనివాస్ కనిపించనున్నాడు. బాలీవుడ్లో కాస్త ఘాటుగా తీసిన సినిమా ఇది. తెలుగు ప్రేక్షకుల అభిరుచికి తగ్గట్టుగా ఆ డోసు కాస్త తగ్గిస్తున్నారని తెలుస్తోంది. మరోవైపు నక్షత్రం మూవీలోనూ కీ రోల్ చేస్తోంది. అంటే Regina చేతిలో ఉన్న మూడో సినిమా ఇదన్నమాట. మొత్తానికి Regina ఫామ్లోకి వచ్చినట్టే. ఈ సినిమాల్లో ఒక్కటి హిట్ అయినా మళ్లీ Regina రేసులోకి రావడం ఖాయం. అతి త్వరలో హంటర్ మూవీ సెట్స్ పైకి వెళ్లబోతోంది. పూర్తి వివరాలు మరికొద్ది రోజుల్లో తెలుస్తాయి.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.